Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. నీవు లేక నేను లేక మనము ఎవరు ప్రార్థన చేసినా ఆయన వారి ప్రార్థన అంగీకరించును, ఆలకించును అనేటువంటి మాటను ఇక్కడ లేఖనములో చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఆ విధంగానే మత్తయి సువార్త ఏడు ఏడులో కూడా అంటాడు కదా, అడుగుడి మీకు ఇయ్యబడును అంటాడు. ఆ విధంగానే ఇర్మియా ముప్పై మూడు మూడులో కూడా మనం చూస్తాం, నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అంటాడు. అవును, ఇలా అనేకమైనటువంటి విషయాలు మనం చూస్తాం, అనేకమైనటువంటి మాటలు మనం చూస్తాం. అయితే ఈ రోజుల్లో సహజంగా నేను దేవుని అడుగుతున్నాను, లేక నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నేను దేవుని సన్నిధిలో వేడుకుంటున్నాను, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నాను అని రకరకాల విధాలుగా వారి బాధను వెళ్ళగక్కుతూ ఉంటారు. అసలు ప్రార్థనకు జవాబు రాకపోవడానికి వందల కారణాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఒక చక్కటి విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఈ మాటలు అనేక పర్యాయములు మనం విన్నాము, అనేక మంది సేవకులు సేవకురాళ్ళు కూడా చెప్పంగా మనం వింటూ ఉంటాం. అయినప్పటికీ కూడా ప్రియులారా, మరొక్కసారి పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రేరేపించగా ఈ మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొట్టమొదటిగా మన ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే, మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే, నీవు చేసేటువంటి ప్రార్థన అంశము, నువ్వు చేసేటువంటి విజ్ఞాపనలు, నీకు కావలసినవి ఏవైతే ఉన్నాయో అవి ఆ పరమ తండ్రి నుంచి నీవు పొందుకోవాలంటే మొట్టమొదటిగా మనలో కనిపించవలసినటువంటి లక్షణం ఏమిటంటే తగ్గింపు అనేటువంటిది కావాలా. తగ్గింపు అనేది కావాలా, వినయం అనేది కావాలా. తగ్గింపు అనేది, వినయం అనేది, దీనత్వం అనేది నీలో కనిపించకపోతే దేవుడు నీకు సహాయం చెయ్యడు. నీ ప్రార్థనకు జవాబు దేవుని యొద్ద నుండి రాదు. చూడండి ప్రియులారా, ఎవరి దగ్గరనైనా అప్పుగా ఏదైనా సహాయము మరల ఇచ్చే ఇచ్చివేస్తామని అడగడానికి మనం వెళ్తాం అనుకోండి, మనలో తగ్గింపు లేకపోతే ఎవరైనా మనకిస్తారా? ఒకసారి ఆలోచన చేయండి.
వీడింత పొగరబోతు, వీళ్ళింత పొగరబోతులు, వీళ్ళకింత గర్వం ఉంది, వాళ్ళకేంటి మనం సాయం చేసేది, వాళ్ళ ఇలాంటి వారికి సాయం చేసినా కూడా వ్యర్థమని మాట్లాడుకుంటారు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రార్థన చేస్తున్న నీవు, ప్రార్థనకు జవాబు రావాలని ఎదురు చూస్తున్నటువంటి నీవు, నీ ప్రార్థనలో ఏముండాలంటే ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తున్నది, తగ్గింపు అనేది చాలా స్పష్టంగా నీలో కనిపించాలి. ఆ తగ్గింపుతో పాటుగా నువ్వు చేసేటువంటి ప్రార్థన ఎలా చేయాలంటే చూడండి, యిర్మీయా ప్రవచన గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చెయ్యునెడల మీరు నన్ను కనుగొందురు. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో పెనుగు పెనుగులాడుతున్నప్పుడు, నువ్వు దేవుని సన్నిధిలో గోజాడుతున్నప్పుడు, నువ్వు దేవుని సన్నిధిలో రోధిస్తున్నప్పుడు నీకు కావాల్సింది ఏంటంటే పూర్ణ మనస్సు, స్థిరమైనటువంటి మనస్సు. ఈ పూర్ణ మనస్సు, ఈ పూర్ణ ఆత్మ అనేది నీకు గనక లేకపోతే నువ్వు ఎంత ప్రార్థన చేసినా కూడా వేస్టే. అనగా మనస్ఫూర్తిగా నువ్వు ప్రార్థన చేయాలా. నువ్వు చేసేటువంటి ప్రార్థన టైం పెట్టుకొని చేయడం కాదు. నువ్వు చేసేటువంటి ప్రార్థన ఏదో ఐదు పది నిమిషాలు చేయడం కాదు. నువ్వు చేసేటువంటి ప్రార్థన అది ఏదైనాను సరే, ఎంత సమయమైనాను సరే, మనసారా నీవు తృప్తి పొందినంతగా చేయాల. అన్నం తింటాం, టిఫిన్ చేస్తాం, మనం ఎంత తింటాం? ఒక ఇడ్లీ తిని చాలా అనుకుంటామా? అన్నం ప్లేట్లో పెట్టుకొని ఒక రెండు ముద్దలు తిని చాలా అనుకుంటామా? కాదు. ఎలా తింటాం మనము? మనం తినే భోజనము ఏదైనా కానీ మనస్ఫూర్తిగా మనం ఎంత తినాలో అంత తింటాం. ఆ విధంగానే దేవుని సన్నిధిలో నువ్వు వెళ్ళి గడుపుతున్నప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు రోధిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో నీ అవసరతలు అక్కర్లన్నీ ఆయన సన్నిధిలో పెట్టి నువ్వు వెతుకుతూ ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా వెతకాల. సగం మనసు ఇంట్లో, సగం మనసు మరి పనుల మీద, సగం మనసు పిల్లల మీద, సగం మనసు ఆ రోగాల మీద, వ్యాధుల మీద, అప్పుల మీద, ఏవేవో ఆలోచించుకుంటూ ఏదేదో నువ్వు ప్రార్థన చేస్తే ప్రియులారా, అలాంటి ప్రార్థనల ద్వారా మనము ఘన విజయాన్ని పొందలేం, అద్భుతాన్ని పొందలేం. దేవుని సన్నిధి మనకు దిగిరాదు. వారు మేడగదిలో ఎలాగ ప్రార్థన చేశారు? ఏక మనస్సుతో, ఒక్క మనస్సు కలిగి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనలు చేస్తున్నప్పుడు ప్రియులారా, వారికి విసుగు కూడా రాలేదట. వారికి విసుగు కూడా రాలేదట. ప్రా ప్రియులారా, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థనకు జవాబు రావాలంటే మనకు ఓపిక ఎంతో ప్రాముఖ్యమైనది, ఏక మనస్సు ఎంతో ప్రాముఖ్యమైనది, మనస్ఫూర్తిగా చేయడం ఎంతో ప్రాముఖ్యమైనది. నువ్వు చేసేటువంటి ప్రార్థన హన్నా వలె దైవ సన్నిధిలో మోకాళ్ళు వంచి ఆ హృదయములో ఉన్నటువంటి వేదనంతా నీళ్లు కుమ్మరించినట్లు కుమ్మరించుకుందట. ఏదో నాలుగు మాటలు దైవ సన్నిధిలో నువ్వు మోకాళ్ళు వంచి గడగడ గడగడగడ పలికేసేసి వెళ్ళిపోతే ఆ ప్రార్థనకు జవాబు రాదు.
తడోపెడో తేల్చుకోవాలన్నట్లుగా కూర్చోవాలి. ఉదాహరణకు ఒక ప్రశ్న ఉంది, ఆ ప్రశ్నకు జవాబు ఉంది, అది మనం నేర్చుకొని రాయాలి. మనం ఏం చేస్తాం? కూర్చొని బట్టి కడతాం, కూర్చొని దాన్ని నేర్చుకుంటాం, అది నేర్చుకొని రాసుకుంటాం. అది నేర్చుకునేంత వరకు పక్కకు జరగం. ఎలాగైనా అది నేర్చుకోవాలని అనుకుంటాం, నేర్చుకోకపోతే ఎగ్జామ్లో రాయలేం. అలాగే నువ్వు దైవ సన్నిధిలో కూర్చున్నప్పుడు నీ హృదయము తృప్తి పడేంత విధముగా, ఆత్మ సన్నిధి పొందుకొని అనుభూతి నేర్చుకునేంత విధముగా దైవ సన్నిధిలో అలా గడపాలి. దైవ సన్నిధిలో గడపాలి. అలా గడపాలంటే నువ్వు ఏదో ఆషమాషిగా ఏదో టయాలు పెట్టుకుని ఆయన సన్నిధికి వెళ్ళకూడదు. నీవు టైము పగలు చేస్తున్నావా, మధ్యాహ్నం చేస్తున్నావా, రాత్రి చేస్తున్నావా, ఏ సమయంలో చేస్తున్నావో, ఎప్పుడు చేస్తున్నావో, ఆ సమయంలో ఆ సందర్భాల్లో నువ్వు చేసేటువంటి ప్రార్థనకు జవాబు రావాలంటే ఏం చేయాలంటే నీవు సమయాన్ని పెట్టుకొని ప్రార్థన చేయకూడదు. సమయాన్ని పెట్టుకొని ప్రార్థన చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు ఉదాహరణకు ఉద్యోగానికి వెళ్ళాలి, స్నానం చేసావు, రెడీ అయిపోయావు, పిల్లల్ని స్కూల్కి పంపించావు, అన్నీ చేసావు, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ప్రార్థన చేస్తుంటావు, నీకేం గుర్తొస్తుంటుంది? ఉద్యోగానికి టైం అవుతుంది, డ్యూటీకి టైం అవుతుంది, డ్యూటీకి టైం అవుతుంది, బయటికి వెళ్ళాలి టైం అవుతుంది. ఆ టైమే నీలో ఆరాటం ఉంటుంది కానీ ఇంకోటి ఇది ఉండదు. కనుక ప్రియులారా, నువ్వు ఏ ప్రార్థన అయితే చేస్తున్నావు, ఏ అవసరతలు అయితే ఉన్నాయో, ఏ అక్కర్లైతే నీకు ఉన్నాయో వాటిని దైవ సన్నిధిలో పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు వేరే పని ఏది ఉండకూడదు. ఆ పనులని నిదానంగా చేసుకునేటట్లుగా ఉండి అప్పుడు మోకాలు వంచావనుకో, పది నిమిషాలే చేయి, అరగంటనే చేయి, గంటనే చేయి, మూడు గంటలే చేయి, మనస్ఫూర్తిగా చేయి, మనసారా ప్రార్థన చేయి, కన్నీళ్ళతో ప్రార్థన చేయి, వేదనతో ప్రార్థన చేయి, ఆ దేవుడే దిగివచ్చు విధముగా ప్రార్థన చేయి. అప్పుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఈ విషయాలు తెలియజేస్తూ ఉండగా దైవ సన్నిధిలో ఒకసారి నువ్వు ఎలా ప్రార్థనలు చేస్తున్నావో, నీ ప్రార్థనకు జవాబులు ఎందుకు రావట్లేదో నిన్ను నీవు ఆలోచన చేసుకో, నిన్ను నీవే పరిశీలన చేసుకో. ప్రార్థనకు జవాబు రాకపోవడానికి అనేకమైన ఆటంకాలు ఉంటాయి, అనేకమైన కారణాలు ఉంటాయి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియులారా, నువ్వు ఆధారపడినది దేవుని మీద అయి ఉండాలి. మనుషుల మీద ఆధారపడి దేవునికి ప్రార్థన చేస్తే కూడా జవాబు రాదు. దేవుని మీద ఆధారపడి దేవుని సహాయం కొరకే నువ్వు ఆధారము కలిగి ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన జవాబు వస్తుంది. కనుక దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు కనిపెట్టుకుని దేవుని సన్నిధిలో నువ్వు గోజాడు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ప్రార్థన ఆలకించు వాళ్ళు మనుషులు కాదు, ప్రార్థన ఆలకించువాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో ఘనకార్యములు చేస్తాడు, అద్భుతమైన జవాబులు ఇస్తాడు. అట్టి కృపాత్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో అనేక విజ్ఞాపనలు, ప్రార్థన అంశాలని పాదాల చెంత పెడుతున్నాం నాయన, జవాబు పొందుకొనలేకపోతున్నాం. ఇదని మరొక్కసారి మాతో మాట్లాడావు కనుక నువ్వు మాట్లాడే విధంగా విధంగా ప్రార్థన చేసి అద్భుతమైన జవాబు పొందుటకు సహాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.